మాదిగలంటే తెలుగుదేశం పార్టీ విధంగా ఫస్ట్ నుంచి కూడా రామారావు గారు తెలుగుదేశం పార్టీ పెట్టి స్థాపించిన కాడి నుంచి తెలుగు మాదిగలకి మేనిఫెస్టోలోనే మాదిగలకి నా పార్టీలో రాజకీయ ప్రాధాన్యత ఉందనే విధంగా పెట్టడం జరిగింది. దాని ఉద్దేశంతోనే అప్పటి నుంచే మాదిగలకి రాజకీయ ప్రాధాన్యత కల్పించిన ఏకైక వ్యక్తి నందమూరి తారక రామారావు గారని మేము గుర్తు చేసుకుంటా ఉన్నాం. అందులో భాగంగానే ఇప్పుడు వరకు కూడా తెలుగుదేశం పార్టీకి అత్యుత్తమంగా మాదిగలే సపోర్టుగా ఉన్నారు. మాదిగలకు కూడా తెలుగుదేశం పార్టీ సపోర్టుగా ఉందని మేము తెలియజేస్తా ఉన్నాం.
ఎందుకులే, మమ్మల్ని పిలవలేదంటలే. నేను పిలవలేదంటలే.
ఎవరు పిలుస్తారు ఎవరు?
సార్, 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 ఇటు చూడండి ఒక ఫోటో.
నజీర్ని మనం పిలవం అసలు. నజీర్ని.